రాజా సాబ్ సినిమా మీద టీజీ విశ్వప్రసాద్ ఎప్పటికప్పుడు హైప్ పెంచే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. తాజాగా Sri Vishnu swag teaser launch ఈవెంట్లో మళ్ళీ రాజాసాబ్ గురించి చెప్పుకొచ్చాడు. మిస్టర్ బచ్చన్ ఫలితం కాస్త తేడా కొట్టిందని, మనమే మంచి ప్రాజెక్టుగా మిగిలిందని అన్నాడు. ఇక తమకు నచ్చిన పీపుల్స్ మీడియా అధినేత టీజీ విశ్వప్రసాద్ ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మిస్టర్ బచ్చన్ అంటూ ఆగస్టులో సందడి చేశారు. కానీ మిస్టర్ బచ్చన్ ప్రమోషన్స్ ఉన్నంత జోరుగా సినిమా లేకపోయింది. మిస్టర్ బచ్చన్ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేసింది. మినిమం కలెక్షన్స్ కూడా రాబట్టలేకపోయింది. పైగా దారుణంగా ట్రోలింగ్కు గురైంది. ఇక ఈ మూవీ తమకు నష్టాలు తెచ్చిపెట్టిందని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ నేరుగానే చెప్పేస్తున్నాడు. తాజాగా Sri Vishnu swag teaser launch ఈవెంట్లో టీజీ విశ్వప్రసాద్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా తాము చేసిన ప్రాజెక్ట్ అంతగా ఆడలేదని, కానీ మనమే సినిమా మంచి ప్రాజెక్టుగా నిలిచిందని, లాభాలు కూడా వచ్చాయని అన్నాడు. పైగా తమ నష్టాలన్నీ కూడా రాజాసాబ్తో పోతాయని, వచ్చే ఏప్రిల్లో రాజాసాబ్ ఆడియన్స్ ముందుకు వస్తుందని అన్నాడు. ఇక స్వాగ్ గురించి దర్శకుడు హసిత్ గోలి చక్కగా వివరించాడు. ఇంతవరకు ఈ కాన్సెప్ట్ మీద సినిమా రాలేదు అన్నాడు. జెండర్ వార్ మీద ఈ మూవీని తీశానని అన్నాడు. ఏడాదిలో చాలా సినిమాలు వచ్చాయని, ఇంకా చాలా చిత్రాలు వస్తాయని అన్నాడు. కానీ ఈ స్వాగ్ మూవీ మాత్రం అలా నిలిచిపోతుందని చెప్పుకొచ్చాడు. శ్రీ విష్ణు హసిత్ గోలి కాంబోలో రాజరాజ చోర చిత్రం వచ్చింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ రిజల్ట్ను రాబట్టిన సంగతి తెలిసిందే. కానీ ఈసారి స్వాగ్తో అందరినీ ఆకట్టుకునేలా కనిపిస్తోంది. స్వాగ్ సినిమాకు Sri Vishnu looks, acting plus అయ్యేలా కనిపిస్తోంది. ఇక పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి ఈ మూవీ కలిసొచ్చేలాగానే ఉంది. ప్రభాస్ రాజాసాబ్ సినిమా స్టార్టింగ్ తెలుగు వరకే అనుకున్నా కూడా ఇప్పుడు అన్ని భాషల్లోకి తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. పెద్ద పెద్ద సెట్లతో భారీ స్థాయి విఎఫ్ఎక్స్తో సినిమాను ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసిందే.